Hello hi friends, welcome to our channel. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. సో cooking ఒక వీడియో, Ariselu చేసింది మమ్మీ. సో మనం వీడియో తీసుకుంటాం కదా. వచ్చేసి ఏంటంటే తడి బియ్యం బిఫోర్ డే నానబెట్టుకున్నవి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అనమాట బెల్లం, ఇది వచ్చేసి ఏంటంటే కేజీ బెల్లము. సో ఇట్లా ఇచ్చారు మనకు షాప్లో. సో మెత్తగా కొంచెం దంచుతుంది అనమాట స్మాష్గా. సో Ariselu చేయాలంటే ఎవరికి చాలామందికి రావు, అంటే యాక్చువల్గా కొంతమందికి బాగా పాకం పడతారు, మంచిగా చక్కగా చేస్తారు Ariselu. సో మమ్మీ స్పెషలిస్ట్ అనమాట Ariselu చేయడంలో. సో అందుకనేసి నేను షూట్ చేసుకున్నాను. సో అలాగే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసినట్టు ఉంటుంది. సో తెలియని వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అని. సో మరీ మమ్మీ ఏంటంటే కొంచెం పెద్ద పెద్దగానే ఉంచేసింది, ఎలాగో పాకం కరిగిపోతుంది కదా అనేసి. అందులో ఏం వేస్తాను మమ్మీ?
కొంచెం ఆయిల్,
అంటే ఆయిల్ ఎందుకు?
కొంచెం వాటర్, గంజి అతుక్కోకుండా.
అంటే మన కింద అతుక్కోకుండా కొంచెం ఆయిల్ వేయాలి. సో యాక్చువల్గా నాకు రాదు అనమాట Ariselu, నేను చేస్తాను కొన్ని కొన్ని నాకు రావు. సో ఆల్మోస్ట్ లాస్ట్ చూడండి ఇలా అయిపోయింది మనకి పాకం. అయిపోయిందా పాకం అయినట్టేనా?
ఇంకా కాలే.
సో డన్ అనమాట, పాకం వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి ఇలాచీ యాడ్ చేసింది మమ్మీ. సో ఇలాచీ యాడ్ చేసి ఒక్కసారి ప్రాపర్గా మంచిగా మిక్స్ చేసుకొని ఆ ఫ్లేవర్ అంతా మనకి పాకంకి పట్టేలాగా మిక్స్ చేసుకొని ఏంటంటే పక్కన స్టవ్ ఆఫ్ చేసేసింది అనమాట. సో మనం వేడివేడిగా ఉన్నప్పుడే ఈ పాకంలో ఏంటంటే పిండి కలుపుకోవాలి అనమాట. సో కేజీ బెల్లము మనకి ఈ బియ్యం పిండి వచ్చేసి ఏంటంటే తడి బియ్యం ముందు రోజు మనకు తడి నానబెట్టుకొని కొంచెం మనకు తడిగా ఉన్నప్పుడే మనం పట్టేసుకోవాలన్నమాట, గిన్నె పట్టేసుకోవాలి పిండి. సో తడిగా ఉన్నప్పుడు అయితేనే ఈ Ariselu వస్తాయి అన్నమాట, లేకపోతే రావు, సరిగ్గా పాకం రాదు, సరిగ్గా రావు అనమాట. సో అలా మమ్మీ వేసింటే నేను మిక్స్ చేశాను అనమాట. సో ఇలా ప్రాపర్గా మిక్స్ చేస్తే మనకి ఏంటంటే మనకి చపాతీ పిండిలాగా మనకి గట్టిగా రావాలి. అప్పటి వరకు మనం ఇలా యాడ్ చేస్తూనే ఉండాలి. సో డన్, ఫైనల్గా వచ్చేసింది మనకి ఇలా. సో ఎమ్మి ఎమ్మిగా Ariselu మనం ఎలానో చూసేద్దాం రండి. సో పాకం అంతా ఇదంతా మనం రెడీ చేసుకున్న తర్వాత, అరిసెల పిండి రెడీ చేసుకున్న తర్వాత, సో మమ్మీ పొయ్యి అనేది కట్టెల పొయ్యి పెట్టేసింది బయట. సో ఇలా అరేంజ్ చేసేసుకున్నాము అనమాట.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం Ariselu చేసుకోవడానికి సో ఇక్కడ ఆయిల్ కొంచెం తీసుకో.
రేణు హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ అను.
హాయ్ అను. హాయ్ గట్టిగా, నీ వాయిస్ వస్తలేదు దాంట్లో, గట్టిగా చెప్పు హాయ్. ఏం చేస్తారు నాని? నాని ఏం చేస్తుంది చెప్పు. అప్ప. ఏమప్ప? Ariselu. ఓకే
సో మా మమ్మీ చాలా చేస్తుంది ఇలా. మా మమ్మీకి ఈ మధ్యలో సర్జరీ అయిందనమాట. సో కొంచెం ఓపిక లేదు, బట్ నా కోసం నేను అడగగానే చేసేసింది అనమాట.
చాలు ఇంకా చాలు.
సో హ్యాపీ కదా. సో మమ్మీ అందులో ఇలా కూర్చొని ఇలా వంటకాలు చేసి ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా మంచిగా. సో మమ్మీ చాలా టేస్ట్గా చేసింది, టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వచ్చింది. మీరు కూడా ఇలానే చేసుకోండి, నేను కొలతలతో చెప్పాను కదా ఆల్రెడీ. సో ఎమ్మి ఎమ్మి Ariselu అయితే రెడీ అయిపోయాయి. సో ఇలా కట్టెల పొయ్యి పెట్టుకొని ఇలా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే ఆ ఎంజాయ్మెంట్ వేరేలా ఉంటుంది కదా. సో మమ్మీ ఒక్కొక్కటి అలా వేస్తుంది అనమాట. చూడండి, ఆయిల్ మంచిగా కాగిన తర్వాత మాత్రమే Ariselu వేసుకోవాలి, అప్పుడే మంచిగా పొంగుతాయి అనమాట. సో ఏంటంటే మనకి మంచిగా పొంగితేనే మంచిగా టేస్ట్ అనేది వస్తుంది, లేకపోతే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది, బాగుండదు. సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. సో ఆ తర్వాత ఇలా ఒక్కొక్కటి తర్వాత ఒక్కొక్కటి తీసుకొని ఇలా ఆయిల్ పిండినట్టు తీసుకోవాలి.
అందుకే అడుగుతాను నేను. ఆ వెంట వెంటనే మరి
2 గంటలు పెట్టుకొని ఇలా ఆయిల్ని ప్రెస్ చేస్తూ ఆయిల్ బయటకు అనేసి తీసేసుకోవాలి అనమాట.
ఏమైంది ఏమైంది రేణు? పొగనా? పొగ వస్తుందా? ఐస్ మండుతున్నాయా? అరే చిట్ట ఐసా రా? చిట్ట ఐస్ మండుతున్నాయా?
సో ఎంత అల్లరి పిల్ల అంటే కోడళ్ళు చాలా అల్లరి చేస్తుంది.
నిల్చోరా ఒకసారి, నిల్చో ఇక్కడ
నా చుట్టే తిరుగుతూ వీడియోస్ తీస్తూ ఉంటే నా చుట్టే తిరుగుతుంది, వీడియోస్ తీయనివ్వట్లేదు.
చెప్పు, మాట్లాడు.
అలాగే Ariselu చేస్తుంటే కూడా అక్కడక్కడే తిరుగుతుంది, మాకేమో భయం వేస్తుంది. ఇలా కట్టెల పొయ్యి దగ్గర చిన్న పిల్లలు ఉండొద్దు కదా, అది భయం అనమాట. సో అలానే అయినా కానీ చూస్తూ ఉంది. సో అలా కొంచెం వీడియో షూట్ చేశాను, తన అల్లరి కూడా తీశాను కదా నేను. మీకు నచ్చితే like, share, subscribe to my channel. So ఇలా ఒకటి తర్వాత ఒకటి వెంట వెంటనే వేస్తుండాలి, వెంట వెంటనే తీస్తూ ఉండాలి. సో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe to my channel. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అలాగే కమెంట్ కూడా చేయండి కొంచెం టైం తీసుకొని. సో ఇలాగే మన ఛానల్లో చాలామంది ఎక్కువ cooking వీడియోస్ చూస్తున్నారు, అందుకే నేను ఇలా అమ్మతో Ariselu చేద్దాం ఈసారి అని ఒక ప్లాన్ చేసుకున్నాను అనమాట.
ఎట్లుంది? సూపర్ ఉందా?
అను సూపర్ అను. సూపర్ ఇట్లా అను. సూపర్ అను. సూపర్.
మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మనం మళ్ళీ కలుద్దాం. Tata, bye bye, thanks for watching.